అందరికీ నమస్తే అండి. మనం చాలా సందర్భాల్లో నేను చెప్తూనే ఉన్నాను, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు, నాయకులు ఎవరు ఏ స్థాయిలో తప్పు చేసినా సరే మనం ఉన్నది ఉన్నట్టు చెప్తాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తప్పుల్ని ఎలాగైతే చెప్పామో టీడీపీ తప్పులను కూడా అలాగే చెప్తాం. సో పార్టీ అధికారంలోకి వచ్చి గట్టిగా నెల రోజులు అవ్వాల, ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసి, మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు అవ్వలేదు కదా. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు చాలా దారుణంగా దుకాణాలు తెరిచారు, చాలా దారుణంగా తెరిచారు. దాదాపుగా చాలామంది ఉన్నారు. నేను మొన్న నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి గురించి చెప్పా, ఇసుక మట్టి అక్రమాల విషయంలో ఎలా ఉన్నారు అని ఆరితేరిపానని. ఆయన ఇసుక ఆగింది కానీ, ఇసుక అక్రమ రవాణా అది ఇది ఆగింది కానీ వసూళ్ళు ఎక్కువైపోయినాయి అంట. నెల్లూరు జిల్లాలో ఆ వాళ్ళని వీళ్ళని, రియల్ ఎస్టేట్ వాళ్ళని, వెంచర్లు వేసే వాళ్ళని, వాళ్ళని వీళ్ళని బెదిరించి బీభత్సంగా వసూలు చేస్తున్నాడంట నెల్లూరు ఎమ్మెల్యే గారు. నెల్లూరులో ఒక ఎమ్మెల్యే గారు, నెల్లూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు. సరే, ఎవరా ఏంటనేది మళ్ళీ చూద్దాంలే, కొంచెం మనకి స్ట్రాంగ్ ఎవిడెన్స్ వచ్చినప్పుడు ఇంకోసారి గట్టిగా మాట్లాడదాం. ఆల్రెడీ విషయం సీఎంఓ దగ్గర కూడా ఉంది. అలాగే ఇప్పుడు బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, నిన్న ఒక వార్త నా దృష్టికి వచ్చింది, ఒక పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ నా దృష్టికి వచ్చింది. సో నేను వెంటనే మన టీంని వెరిఫై చేయమని చెప్పా. మనకు అక్కడ స్ట్రాంగ్ టీం ఉంది బాపట్ల జిల్లాలో, ఆ టీంని వెరిఫై చేయండి, ఇది కరెక్టా కాదని అడిగా. అందులో 90% కరెక్టే అన్నారు. దానికి సంబంధించిన వాయిస్ రికార్డ్స్, వాళ్ళు నడుపుతున్న వ్యవహారాలకు సంబంధించి కొన్ని క్లిప్పింగ్స్ అన్నీ కూడా మనకు వచ్చాయి. దాంతో నేను షాక్ అయ్యా. చాలా చందాలం అన్నమాట. అక్కడ తీర ప్రాంతం, సో బాపట్ల అంటే తీర ప్రాంతం కదా. సో తీర ప్రాంతంలో కొంచెం హోటల్స్, రిసార్ట్లు, లాడ్జ్లు అవి ఉంటాయి. సో అక్కడ నుంచి వారానికి ఇంతని వసూళ్ళు. అలాగే అదంతా కూడా బీచ్ శాండ్ ఎక్కువ ఉంటుంది, ఇసుక ఎక్కువ ఉంటుంది, ఇసుక నిల్వలు ఎక్కువ ఉంటాయి. సో అక్కడ నుంచి కూడా ఆల్రెడీ మామూలు మంత్లీ కమిషన్ టార్గెట్లు, ఇదిగో నాకు నెలకి ఇంత తీసుకొచ్చి ఇచ్చేయాలి అని. దానికి డిపార్ట్మెంట్లోనే కొందరిని, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంటు అటు పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరిని పెట్టుకున్నారనమాట. ఇదిగో మీరు నెల నెల మీరు పలానా చోట పలానా చోట కలెక్ట్ చేయండి, నెల నెల తీసుకొచ్చి ఇచ్చేయండి అని. ఇలా చాలా చీప్గా, యాక్చువల్లీ ఆయన పెద్ద ఆయన, గతంలో పోటీ చేసి ఓడిపోయారు ఒకసారి. సో ఖచ్చితంగా అతను చట్టసభకు వెళ్ళాలని అందరూ కోరుకున్నారు. ఆయన కూడా చాలా స్ట్రాంగ్గా పనిచేశారు. ఆయనకి సీట్ ఇస్తారో ఎవరో అనే అనుమానం నుంచి కూడా సీట్ తెచ్చుకున్నారు, కష్టపడి పనిచేశారు, నిజంగా ఖర్చు పెట్టారు. పార్టీకి ఇబ్బందులు ఉన్న చోట కూడా పార్టీని నిలబెట్టారు, చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు, టీం వర్క్ బాగా చేసుకున్నారు, అంత బాగానే ఉంది. అతనికి మంచి పేరు ఉంది ఒక రకంగా, నాన్ కాంట్రవర్సీ అని. అలాగే తన కమ్యూనిటీలో మంచి పేరు ఉంది. అలాగే పార్టీలో కూడా చంద్రబాబు గారికి కాస్త దగ్గర వ్యక్తి, గత 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి చంద్రబాబు గారికి బాగా తెలిసిన వ్యక్తి కావడంతో అన్నీ బాగానే ఎంకరేజ్ చేశారు పొలిటికల్గా. కానీ ఎమ్మెల్యే అయిన 10 రోజుల్లోనే దుకాణం తెరిచారనమాట. కేవలం 10 రోజులు అందరినీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలవడం, ఆ బీచ్ శాండ్కి సంబంధించి, అలాగే రిసార్ట్స్కి సంబంధించి, అలాగే కొన్ని ప్రైవేట్ వ్యవహారాలు అక్కడ ఎక్కువ, ఇల్లీగల్ వ్యవహారాలు ఎక్కువ జరుగుతుంటాయి ఆ ఏరియాలో, పర్టికులర్గా ఆ నియోజకవర్గంలో ఇల్లీగల్ వ్యవహారాలు అది ఇది ఎక్కువ జరుగుతుంటాయి. సో వాళ్ళందరి నుంచి కూడా కమిషన్ తీసుకోవడాలు ఇవన్నీ పెరిగాయి అన్నమాట. ఎలా ఉందంటే నెల అయ్యేసరికి కనీసం ఒక 40-50 లక్షలు కమిషన్ల రూపంలో రావాల్సిందే అనేటట్టు టార్గెట్ పెట్టుకున్నారు. సో ఇది బాపట్ల జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారి గురించి. ఇంకా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఇద్దరు ఉన్నారు, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఇద్దరు ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా సీఎంఓకి అంటే పార్టీ పెద్దలకు అందిన రిపోర్ట్సే 18 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ హద్దులు దాటారు, గీత దాటారు, బాగా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు అని ఆల్రెడీ ఈ నెల రోజుల్లోనే 18 మంది మీద వచ్చేసాయి. ఎందుకంటే వాళ్ళ కంపెనీల్లో లేదంటే వాళ్ళ ఏరియాల్లో బాగా బరితెగించడము, ఆ చిల్లర మామూలు. అంటే నేను చాలా సందర్భాల్లో చెప్పా, పొలిటికల్ కరప్షన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, పొలిటికల్ కరప్షన్, రాజకీయపరమైన అవినీతిని ఎవరు కంట్రోల్ చేయలేరు. సో వాళ్ళని అవినీతి చెయ్యొద్దు లేదా మీరు మంచిగా ఉండండి అనే సూక్తులు నేనైతే చెప్పను. కానీ ప్రజలకు హాని కలిగించేలాగా, సాధారణ ప్రజలకు నష్టం జరిగేలాగా, ప్రజా జీవనానికి ఇబ్బంది కలిగేలాగా, లేదా ప్రభుత్వ ఆదాయానికి గండి పడేలాగా, సాధారణ చిన్న చితక వీధి వ్యాపారులో లేదంటే రోడ్లు దుకాణాలు పెట్టుకునే వాళ్ళు, షాపులు పెట్టుకునే వాళ్ళు ఇబ్బంది పడేలాగా అటువంటి వ్యవహారాల జోలికి వెళ్ళకూడదు. అటువంటి వ్యవహారాల జోలికి వెళ్తే ఆ ఎమ్మెల్యేలను చిల్లర ఎమ్మెల్యేలు అంటారు. చిల్లర ఎమ్మెల్యేలు వాళ్ళు వైసీపీలో చాలామంది ఉన్నారు కాబట్టే పోయారు. వైసీపీ అధికారం ఉన్నప్పుడు వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టే పోయారు. అదే నియోజకవర్గంలో గతంలో వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇలాగే చేశారు, ఇంతకన్నా చెత్తగా చేశారు, అందుకే దారుణంగా ఓడిపోయారు. గతంలో వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు, వైసీపీ అధికారం ఉన్నప్పుడు అదే నియోజకవర్గంలో అన్ని చోట్ల నుంచి కూడా మామూలు, నెలవారీ మామూలు రావాలి, వారానికి మామూలు రావాలి, అందుకే పక్కకి వెళ్ళిపోయారు. ఇప్పుడు దారుణంగా ఓడిపోయారు. అక్కడ మళ్ళీ ఈయన కూడా అలా చేస్తే ఎలా? సో అందుకే పార్టీ కూడా ఫోకస్ పెట్టిందంట, పార్టీ పెద్దల దృష్టికి కూడా విషయం అయితే వెళ్ళింది. సో ఏం చేస్తారనేది చూడాలి. Thank you.